బాబు ఏసుపాదం మా అమ్మాయిని చూసుకోవడానికి రావా అంటారు కదా అది.
అక్కడ
వెళ్దాం వెళ్దాం, ఏది బోల్ టైం ఉందా తీసుకుంటాను వచ్చిన నేను ఎత్తేసుకోవడం. ఏదన్నా సరే ఎక్కి వెళ్ళాలి, మెట్లు ఎక్కి వెళ్ళాలి.
లేదు లేదండి, కొంచెం ఎక్కాల ఎక్కాల కానీ దిగాలండి.
ఎక్కాలా? అదే
అంత కంఫర్టబుల్గా ఇక్కడ.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? winter సీజన్లో ఏదైనా trip కి వెళ్తే భలే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదండి. అందుకనే లాస్ట్ winter కి maredumilli వెళ్ళామండి. అక్కడ ఏ ప్లేస్కి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మేమైతే కాకినాడ నుంచి ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయామండి. ప్రయాణంలో ముందుగా టిఫిన్ చేద్దామని అయితే పెద్దాపురంలో ఆగామండి. అక్కడ టిఫిన్ చాలా బాగుంటుందని మా తమ్ముడు చెప్తే దాని అడ్రస్ పట్టుకోవడం కోసం మా వారి తిబ్బలు చూడండి, భలే నవ్వొచ్చిందండి.
నన్ను అడుగుమా
అడిగా లక్ష్మి,
చెప్తా.
ఇగో లక్ష్మి ఏసుపాదం కదా.
ఇడ్లీ చూస్తే ఐడియా వచ్చేస్తుంది.
కాదు, వాళ్ళు అక్కడి నుంచి టిఫిన్ తెచ్చుకుని తింటున్నారు పాపం వాళ్ళు.
గొప్ప నిజంగా పక్క గొప్ప
దేవుడయ్యా.
ఫోటోస్
ఏమండి పెద్దాపురంలోనే ఏసుపాదం టిఫిన్ సెంటర్స్ ఉంటాయి, ఎక్కడైనా టిఫిన్స్ ఏసు ఏసు అని చెప్పేసి ఉంటారండి.
తీసుకోవడం కదా.
యేసు అంటే ఐడియా లేదు సార్ మాకు.
లేదండి, ఒకసారి అడగాలి.
సరే,
వేసుకుంటూ ఉంటారండి, వేసుకుంటూ ఉంటారంట హోటల్. ఏమి లేదు, నీకు టిఫిన్ సెంటర్ అయితే ఈ లొకాలిటీలో ఉంటాయి, ఈ లైన్లోనే.
ఓకే లెఫ్ట్ అండి, ఓకే అలాగే.
లేదు
అది అది మార్చినట్టున్నారు కదండి, అక్కడ ఉందా?
లేదు లేదు, మళ్ళీ అక్కడే పెట్టాడు.
మళ్ళీ అక్కడ పెట్టారు.
ఆ ఎవరు పెట్టాడు కానీ వేసుకాడు, ఓన్లీ ఇడ్లీ ఉంటది,
ఆహాహా
అవునండి, ఇడ్లీ.
మళ్ళీ సేమ్ ప్లేస్ లో పెట్టాడు.
ఆహా, ఓ thanks sir.
thanks అండి.
అదే నువ్వు కొత్త చెప్పేసరికి
అమ్మో ఏసు గారి ఫేమస్. అమ్మో ఏసుపాదం అనగానే ఆయన అక్కడ అమ్మాయి ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి సినిమాకి వెళ్ళిపోయాడు.
నేను
ఆయన ఏసుపాదం అనగానే అక్కడ అబ్బాయి ఇక్కడ అబ్బాయి సినిమాకి వెళ్ళిపోయాడు ఆయన. బాబు ఏసుపాదం మా అమ్మాయిని చూసుకోవడానికి రావా అంటారు కదా అది.
అక్కడ ఓన్లీ ఇడ్లీ ఉంటుందా?
అసలు ఇంకేముండదా?
ఇడ్లీ నువ్వు తింటారు కదా
Okay okay sorry sorry.
L I C పక్కన.
మనకి పాటలు అలవాటు, పోనీ ట్యూన్లో ఏమన్నా మాటలు మాట్లాడానా?
అది తెలుసున్నది కూడా మర్చిపోయాడు.
అది కదా కాదు, పాపం అనుకోని స్ట్రైక్ పెడతారా?
యేసుపాదమా పెద్దాపురం మొత్తంలో ఎక్కడ వెళ్ళలేదే ఈ పేరు.
ఏసన్న తర్వాత అలా ఆలోచించాడు. ఆలోచించి ఏసు ఏసుగాడు కొట్టా గడి బాయ్ ఇక్కడ ఎల్ఐసి పక్కనే ఉంది.
ఎల్ఐసి ఎక్కడ ఉంటది?
రోడ్డు మీద.
ఇదిగో లైఫ్ ఇన్సూరెన్స్ ఎల్ఐసి
ఆ, ఆ, కాదు బాయ్, ఇది కాదు, కొంచెం ఫ్రెండ్గా.
కదా. అందుకైనా లక్ష రోడ్డు మీద
ఇక్కడ ఇడ్లీ ఒక్కటే ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా పెద్దాపురం సైడ్ వస్తే ఈ టిఫిన్ ట్రై చేయటం మర్చిపోకండి. ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేదారిలో రంప water falls దగ్గర వీల్ చైర్ ఏమైనా కన్వీనియంట్గా ఉంటుందేమో చూద్దామని చెప్పి వెళ్ళామండి.
water falls నుంచి కారు ఎక్కడికి వెళ్దేమో.
ఆ, మనం water falls అయితే వెళ్ళాం బా.
లేదండి, రైట్
జస్ట్ ఏంటంటే నువ్వు కారు ఎక్కడ వరకు వెళ్తుందో అక్కడ వరకు వెళ్ళి సరదాగా స్పెండ్ చేసి వచ్చాడు.
లేదు వెళ్దాం లక్ష, హాఫ్ కిలోమీటర్ అన్నాడు కదా, దీనికి చూద్దాం.
ఫస్ట్ మనం వెళ్ళి చూసి
అదే అంటున్నాను, పొజిషన్ చూస్తే వెళ్దాం లక్ష, వెళ్దాం. అదే బోల్ టైం ఉంది. తీసుకుంటాను వచ్చిన నేను తీసుకోవడం చివరాఖరి మార్గం ఇదే.
నేను యూట్యూబ్లో చూసినంత వరకు కొన్ని మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఒకసారి చూసుకో.
ప్లేస్ అది పొద్దున్న సో ఖాళీగానే ఉంది.
ఇక్కడ ఎప్పుడు కూడా గేర్లో ఆపుకోవాలి.
బైకులు బైకులు ఆపరంటున్నాడు ఏంటనుకున్నాను బైకులు.
ఒకసారి మనం వచ్చాం ఇక్కడికి.
ఏదన్నా సరే ఎక్కి వెళ్ళాలి, మెట్లు ఎక్కి వెళ్ళాలి.
లేదు లేదండి, కొంచెం ఎక్కాల ఎక్కాల కానీ దిగాలండి.
ఎక్కాలా? అదే
అంత కంఫర్టబుల్గా ఇక్కడే.
ఏక లేదండి. Thanks అండి.
అక్కడ వాళ్ళు అవ్వదు అనడంతో ఇంకా maredumilli వెళ్ళిపోయామండి.
మారేడు మాటలు మూడు కిలోమీటర్లు ఉంది.
maredumilli రీచ్ అయ్యేసరికి లంచ్ టైం కావడంతో ఒక రెస్టారెంట్కి వెళ్ళామండి. అక్కడ బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ కూడా ట్రై చేసాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
అక్కడ లంచ్ అయిపోయిన తర్వాత గుడిసా హిల్ స్టేషన్కి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నామండి. అయితే ఈ రెస్టారెంట్ వాళ్ళు అవి ఆ వే సరిగ్గా లేదు అనడంతో ఇక్కడే స్టే అయిపోదాం అనుకున్నాం. దగ్గరలో ఏ రిసార్ట్స్ బాగున్నాయి ఆ రెస్టారెంట్ వాళ్ళని అడిగామండి. వాళ్ళు పూజారి గుడిసెలు అని కొత్తగా కట్టినవి చాలా బాగున్నాయి అని చెప్పారండి. సో అక్కడికని బయలుదేరాం. ఇదిగో ఇవేనండి పూజారి గుడిసెలు. పేరే భలే విచిత్రంగా ఉంది కదా. ప్లేస్ అయితే మాత్రం భలే సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching.
Thanks for watching. Bye.